హలో, నేను డాక్టర్ జోయ్సొన్, consultant physician at MedUnited Hospital. So hypertension or high BP, దీని గురించి తెలియని వారు ఉండరు. ఇది చాలా కామన్ డిజార్డర్. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో మనం చూసుకుంటే చాలా మందికి కూడా తెలుసు ఆల్మోస్ట్ ఇది. సో ఏంటి దీని ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే, హై బ్లడ్ ప్రెషర్ వల్ల మీకు మన బాడీలో ఆల్మోస్ట్ ప్రతి ఆర్గన్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ఓవర్ లాంగ్ టర్మ్. ఒకవేళ హై బీపీ కనుక చాలా ఇయర్స్ అలాగే అన్కంట్రోల్డ్గా ఉంటే సో ప్రతి ఆర్గన్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకే దీన్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా అవసరం, ఇంపార్టెంట్. సో ఈ hypertension day May 17th. So importance of hypertension గురించి మనం చూద్దాం కొన్ని విషయాలు. సో చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకు వస్తుంది హై బీపీ, నాకు ఇంతకుముందు అయితే లేదు అని. సో 95% ఆఫ్ the కేసెస్కి మనకి ప్రత్యేకంగా స్పెసిఫిక్ కాజ్ అంటూ ఏముండదు. సో జస్ట్ దానికి హై బీపీ డిటెక్ట్ అయ్యాక దాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి మనం ట్రై చేయాలి. So 5% of cases young పేషెంట్స్లో కానీ కొన్ని కాజెస్ వల్ల వస్తుంటాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ సమ్ అదర్ ఆర్టరీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ బీపీ వస్తుంటుంది. But about 95% of cases, so there is no specific cause, primary hypertension అంటాము. So just you have to control your hypertension. So just medicines వాడడం కానీ లేదా లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ హ్యాబిట్స్ మార్చుకోవడం. సో ఈ విధంగా మనం కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్ హైపర్ టెన్షన్. మనం చూసినట్లయితే చాలా మెడికల్ క్యాంప్స్లో కానీ హాస్పిటల్స్లో కూడా ఫస్ట్ మీరు వేరే ప్రాబ్లమ్స్ దేని వల్ల వచ్చినా కూడా బీపీ, షుగర్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా చెక్ చేస్తుంటారు. సో ఎందుకంటే అంత ఇంపార్టెంట్ కాబట్టి బీపీ నార్మల్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవడం చాలా important. So initial stages of hypertension అంటే హై బీపీ స్టార్ట్ అవుతున్నప్పుడు చాలామందికి సిమ్టమ్స్ అవి తెలియవు. కొంతమంది చాలా అంటే రొటీన్ చెకప్స్లో కానీ, సో ఇన్సిడెంటల్ చెకప్స్ అంటారు, అంటే అప్పుడు కానీ తెలుస్తుంది. సో ఎందుకంటే అది ఒక రేంజ్ దాటి చాలా ఇయర్స్ అవుతాయి కానీ మనకి సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవ్వవు. హెడేక్ కానీ some other issues, heart related complaints అవ్వచ్చు. సో ఇవన్నిటి కూడా కొంచెం టైం పడుతుంది. సో ఇనీషియల్ స్టేజ్లో డిటెక్ట్ అవుతే, సో అందుకే రెగ్యులర్ చెకప్స్ మనం అంత ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. సో అందుకే ఒకసారి డిటెక్ట్ అయిన తర్వాత సో రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవడం ఇంపార్టెంట్. సో చాలామంది ఏం చేస్తారంటే, ఇంతకుముందు ఒకసారి నాకు తెలిసిందండి high BP, so but salt తక్కువ తింటున్నానండి, మళ్ళీ చెకప్స్ చేయించుకోరు. సో అలాంటి వాళ్ళల్లో ఏంటంటే కొంచెం మనకి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. సో సిమ్టమ్స్ ఏముంటాయంటే స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ హైపర్ టెన్షన్లో మనకి పెద్దగా సిమ్టమ్స్ ఏమి ఉండవు. సో అందుకే మీరు ఏ age, irrespective of age, so you have to check your BP regularly. So అదొకటి చేసుకోవాలి. సో వన్స్ మీకు డిటెక్ట్ అయ్యాక సో ఇంకా ఫ్రీక్వెంట్గా చెకప్స్ చేయించుకుంటారు. సో మీరు వాడే మెడిసిన్స్ ఎఫెక్టివ్గా ఉన్నాయా లేదా అని చూసుకుంటూ ఉండాలి. సో హైపర్ టెన్షన్లో ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అంటే, so any organ in your body can be damaged. Okay, మీరు హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ, కిడ్నీస్ కానీ, all your major organs, so ఏదన్నా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎలాగైతే బీపీ, కొలెస్ట్రాల్ లెవెల్స్, ఎలాగైతే షుగర్ కానీ హై కొలెస్ట్రాల్ లెవెల్స్ వల్ల మనకి డ్యామేజ్ అవుతుందో, సో బీపీ కూడా అదే డ్యామేజ్ని కాజ్ చేస్తుంది అన్నమాట. సో అందుకే కంట్రోల్ ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ట్రీట్మెంట్కి వచ్చేసి ఎలా అంటే, సో ట్రీట్మెంట్లో మనకి ముందుగా వితౌట్ మెడిసిన్స్ మనం ఏం చేయగలం అంటే, so life style changes. So sedentary life style అంటే మనం ఎక్కువగా ఎక్సర్సైజ్ అవి చేయకపోతే కనుక you should start walking. So exercise చేయాలి, ఆర్ ఎనీ అదర్ యోగా కానీ meditation to remove your stress levels. Okay, regular jobs చేసే వాళ్ళకి టైం ఉండదు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కానీ, some activity they should be. So sports ఆడడం కానీ, అవుట్డోర్ గేమ్స్ ఆడడం, ఇలా ఏదో ఒక రొటీన్ యాక్టివిటీ చేస్తూ ఉండాలి. So other than along with that ఈ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే immediately should stop them. Okay, so smoking వల్ల ఏంటంటే మీకు మెడిసిన్ సరిగా పనిచేయకపోవడం, బీపీ పెరగడానికి అది కూడా కాజ్ అనమాట smoking. So immediately should stop smoking and stop taking alcohol. Okay, so వీటితో పాటు అలాగే low fat diet, oil food తక్కువ తినడం, సో అవాయిడింగ్ జంక్ ఫుడ్స్, ఇవన్నీ కూడా మనం లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం. So once you are detected with high BP, so these things are the first you should do. ఇవన్నీ మనం ముందుగా చేయాలి, అంటే before starting medicines, even before starting medicines. So ఇవన్నీ కూడా మనం చేయాలి. ఏదంటే సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానీ, సమ్ అవుట్డోర్ గేమ్స్, ఏదో గేమ్స్ ఆడడం కానీ, avoiding extra salt in our foods. Okay, ఉప్పు తగ్గించడం అంటే మీకు అంటే డైలీ రొటీన్గా మనం తినే ఉప్పు కూడా తగ్గించడం కాదు. సో మీరు ఎక్స్ట్రా సాల్ట్ ఏదైతే పికిల్స్ కానీ, సో యాడెడ్ సాల్ట్ అంటే ఇంట్లో వాళ్ళందరూ తినేదానికంటే ఏదైతే ఎక్కువ ఎక్స్ట్రా వేసుకుంటామో సో దాన్ని అవాయిడ్ చేయాలి ఫస్ట్గా మనం. సో ఇవన్నీ పాటించాలి. సో ఇవన్నీ చేస్తూ మనం రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకోవాలి. సో అప్పటికి మీకు అవ్వట్లేదు అంటే మన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు so he will prescribe medicines. So మీరు డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి మనం మెడిసిన్స్ తీసుకోవడం కాదు కానీ, so you should consult a doctor, your physician or cardiologist. So get a checkup. So then he will prescribe you what drug is best suited అని చెప్పి. సో మీకు ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో డ్రగ్స్, సో అవి డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఒకసారి మరి ట్యాబ్లెట్ స్టార్ట్ చేశాక చాలామందికి అపోహ ఉంటుంది, ఏంటి లైఫ్ లాంగ్ ఇంకా మేము తీసుకుంటూనే ఉండాలా మెడిసిన్స్, అలవాటు అయిపోతాయేమో అనేది ఒక భయం ఉంటుంది. బట్ మీకు అలవాటు కంటే కూడా అది బీపీ మెడిసిన్స్ తీసుకోవడం మీకు చాలా అవసరం మనకి బాడీకి. ఎందుకంటే బీపీ కంట్రోల్లో ఉంటే మీరు చాలా వ్యాధుల్ని మనం నిర్మూలించవచ్చు, or we can prevent so many diseases like ఈ స్ట్రోక్స్ కానీ, పారాలసిస్ అటాక్స్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ, ఏవైతే మేజర్ ఫ్యాటల్ డిసీజెస్ ఉన్నాయో సో ఇవన్నీ కూడా ఒకసారి వచ్చాయంటే చాలామంది చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే హై బీపీ వల్ల ఎమర్జెన్సీస్కి వచ్చారని చాలా మనం వింటూ ఉంటాం. సో అందుకే బీపీ కంట్రోల్లో ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని మెడిసిన్స్ వేసుకోవడం వల్ల మీకు అందుకే డాక్టర్ని విజిట్ చేస్తే so doctor will prescribe you A medicines వాడాలి, ఎంత డోస్ వాడాలి, అవి వాడుతూ కూడా మనం రెగ్యులర్గా చెకప్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఇంటి దగ్గర కానీ హాస్పిటల్స్లో కానీ. సో మనం డోస్ కూడా కొంతమంది అప్పుడప్పుడు ఒక డోస్ మానేస్తూ ఉంటారు, అలా చేస్తూ ఒకసారి మానేశారని చెప్పి ఇంకా అలాగే మానేస్తుంటారు. బీపీ కంట్రోల్లో ఉంది అని చెప్పి విత్ డాక్టర్ని కన్సల్ట్ చేయకుండానే చాలామంది మానేస్తుంటారు డోస్. అది కూడా చేయడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే మీ బీపీ ఇంతకు ముందు కంటే ఎక్కువ షూట్ అయిపోయే ప్రమాదం, ఎక్కువగా ఇంకా ఎక్కువ, ఇంకా చాలా ఎక్కువ అయ్యే ప్రమాదం ఉందన్నమాట. సో అందుకే మెడిసిన్స్ వాడుతూ రెగ్యులర్ కంట్రోల్లో బీపీ ఉంది అంటే దాని అర్థం ఏంటంటే మీకు మెడిసిన్స్ వాడుతుంటేనే కంట్రోల్లో ఉంది అని అర్థం, అంతేగాని ఆ మెడిసిన్స్ ఇంక స్టాప్ చేయాల్సి అనేది కాదు. సో ఒకటి పాయింట్ గుర్తుకు పెట్టుకోవాల్సింది మనం ఏంటి అంటే బీపీ అనేది మనం కంట్రోల్లో ఉంచుకోవాలి, అంతేగాని అదొక బీపీకి క్యూర్ అనేది ఏమి ఉండదు. సో హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ మనం కంట్రోల్లో ఉంచుకోవాలి తప్ప, so blood pressure high BP అనేది మనకు ఒక ఈ మందులు వాడితే తగ్గిపోతుంది అని కాదు. So you just have to keep blood pressure in control, అదొకటి మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. సో ఈ హైపర్ టెన్షన్ డే రోజు important thing, so get your BP checked regularly at your nearest health center. So రెగ్యులర్గా చెకప్ చేసుకుంటుండాలి. ఇంట్లో కనుక మనకు బీపీ మెషిన్ ఉంటే ఇంకా చాలా మంచిది. సో డైలీ పెద్దవాళ్ళు కానీ ఎవరికన్నా ఏ సిమ్టమ్స్ వస్తున్నా రాకపోయినా సో రెగ్యులర్గా చెక్ చేసుకుంటుంటే చాలా మంచిది. సో అలాగే బీపీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే తప్పనిసరిగా వాళ్ళు హాస్పిటల్ విజిట్ చేసి డాక్టర్ని కన్సల్ట్ చేసి సో మెడిసిన్స్ ఆల్టర్ చేయడం. సో కొంతమందికి ఏంటంటే ఒకసారి మెడిసిన్ స్టార్ట్ చేశాక చాలామంది వెళ్ళరు హాస్పిటల్స్కి, అవే వాడుతూ ఉంటారు. దాంతో ఏంటంటే మనకు ఆ డోస్ సఫిషియంటా లేదా డోస్ ఎక్కువ తక్కువ అనేది మనకు తెలియదు. సో రెగ్యులర్గా చెకప్స్ చేస్తే ఒకవేళ మీకు డోస్ ఎక్కువ అవుతుంది అనిపిస్తే సో డోస్ తగ్గిస్తారు, అదే డోస్ తక్కువ ఉంది అంటే సో డోస్ మనకు పెంచుతారు. సో ఆ విధంగా మనం బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి with regular checkups. So this hypertension day, so visit your nearest health care center and so ఇప్పటి నుంచి, ఇప్పటివరకు మీరు చేయకపోతే కనుక ఇప్పటి నుంచి get your BP checked at the nearest health center regularly. So take care and maintain your blood pressure. Thank you.